ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ముప్పైవ తేదీ మంగళవారం యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాలను మనం గమనించినట్లయితే ఉదయం పది గంటల లోపు మూడు పెద్ద శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారు. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే ఒక స్త్రీ వల్ల ఊహించినటువంటి ఒక అద్భుతం అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. అయితే ఆ యొక్క స్త్రీ ఎవరు, రాబోయేటువంటి మీ యొక్క మూడు శుభవార్తలు ఏమిటి, ఇక అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, రాబోయేటువంటి రేపటి రోజున మీకు ఎటువంటి ప్రతికూల అనుకూల అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో స్టార్ట్ చేసే ముందుకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా కూడా, మనం ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా మన గురువుగారు అనేటువంటి ఒక్కసారి ఫోన్ కాల్ ద్వారా సంప్రదిస్తే సరిపోతుందండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. మీరు మీ యొక్క ముఖ కవళికలు, ఫోటో, చేయి, గోత్రం, వయసు, పేరు ఆధారితంగానే గురువుగారు మీకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరుస్తారండి. అది మీకు ఏ సమస్య అయినా కావచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధన నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య తగాదాలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ గురువుగారు ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే మీకు ఖచ్చితంగా తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ యొక్క సమస్యల చిక్కుల నుండి అయితే బయటపడగలుగుతారు. ముందుగా వీరిలో ఉండేటువంటి మంచి గుణాలను గనక మనం గమనించినట్లయితే బోలెడున్నాయనే చెప్పుకోవాలండి. వీరికి తెలివితేటలు, ధైర్యము అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. వీరి మాటల్లో గొప్పతనము అనేది ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి అని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారు ఎప్పుడు కూడా గ్రహ బలము అనేది వీరికి అధికంగా ఉంటుంది అనే చెప్పాలి అండి. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వీరికి కలిగి ఉంటారు. ఏ పని చేసినా మంచి లాభాలను గటించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా దూరం అయిపోతాయి.
ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలుగుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే ఖచ్చితంగా జరగబోతున్నాయి, జరుగుతున్నాయి అనే చెప్పాలి అండి. ఇక డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారు. రేపటి రోజున అంతా కూడా బాగా కలిసి రాబోతుంది. ఇక ఈ యొక్క రాశివారు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితోనూ కూడా చాలా ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలను అసలు మాట్లాడరండి. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి శత్రువులు అనేటువంటి వారు అధికంగా ఉంటారు అనే చెప్పాలి. కొంతమంది వీరి నుండి దూరమైపోతారు. నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్నటువంటి వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయాన్ని అందివ్వరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందండి. రేపటి రోజున వీరికి కాలము అనేది బాగా కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా దూరమైపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలుగుతాయి. మీకున్నటువంటి అప్పుల నుండి అన్నీ కూడా దూరమైపోతున్నాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో జరుగుతాయి. అదృష్టము అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి నుండి మీకు మంచి రోజులు మొదలవబోతున్నాయి. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అయితే ఖచ్చితంగా ఉంటుందండి. రేపటి రోజున మీకు మహాశక్తి యొక్క అనుగ్రహము అనేది అధికంగా ఉండబోతుంది. వీరిపైన ఎక్కువగా ఉంటుంది అని చెప్పాలి. దానివల్ల ఎంతో అదృష్టము అనేది మీకు కలిసి రాబోతుంది. ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధించుకోగలుగుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. కాలము అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క సంపాదన అధికమవుతుంది. ఇక మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా జీవితము అనేది ఉంటుంది. ఆ యొక్క మహాశక్తి ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదండి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు అయితే గడించుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి వారు ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగము అనేది లభించబోతుంది. ఇక అదేవిధంగా వీరికి ఎంత కోపము అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది అనే చెప్పాలండి. ఎవరు ఏమైనా సరే అంటే ఇప్పుడే సీరియస్ అయిపోతూ ఉంటారు. కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. వీరికి జాలి గుణము అనేది అధికంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయము అనేది చేస్తూ ఉంటారు. వీరిని నమ్మినటువంటి వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ను చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరి యొక్క పరిస్థితులు అనేవి వీరికి అనుకూలంగా ఉండవు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. ఇక రేపటి రోజున ఆ యొక్క మహాశక్తి అనుగ్రహము వీరిపైన పుష్కలంగా ఉండబోతుంది. ఆ యొక్క మహాశక్తి ఎవరంటూ సాక్షాత్తు దుర్గామాత అండి. రేపటి రోజున ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహము వీరిపైన అధికంగా ఉంటుంది.
అందుట్లో దానివల్ల అఖండ అదృష్టము అనేది వీరికి కలిసి రానుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. అప్పుడప్పుడు రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతుంది. ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది. కాబట్టి రేపటి రోజున మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలో అయినా మీ ఇంట్లో తిరగవచ్చును. కాబట్టి రేపటి రోజున మీ ఇల్లంతా కూడా చక్కగా శుభ్రపరచుకొని ఇంట్లో ఎటువంటి చెత్త చెదారాలు అనేవి అసలు లేకుండా ఉండకుండా చూసుకోండి. అలాగే గొడవలు అనేవి అస్సలు పడకూడదండి. రాబోయేటువంటి అనగా రా శుక్రవారం రోజున పసుపు నీళ్లతో ఇల్లు అంతా కూడా చూరుచుకొని దుర్గామాతను పూజ అనేది చేసుకోండి. అలాగే పూజ గదిలో రెండు పిండి దీపాలను వెలిగించండి. దానివల్ల అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. మంచి శుభవార్తలు అయితే మీరు వింటారండి. అపారమైనటువంటి ధన ప్రాప్తి అయితే కలుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సు సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇక ఆ యొక్క దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మీ పైన అధికంగా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. మీకు ఉన్నటువంటి శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేసినటువంటి వారు ఉన్నారో వాళ్ళే మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. మీ యొక్క జీవితంలో ఎటువంటి ఆపద వచ్చినా కూడా ఒక్కసారి ఆ యొక్క తల్లి గుడికి వెళ్ళి దుర్గామాతను దర్శనము అనేది చేసుకోండి. దానివల్ల ఎటువంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారి యొక్క మనసు చాలా సున్నితమైనది కదా. అమ్మవారిని నమ్ముకున్నటువంటి వారికి ఎటువంటి కష్టాలు బాధలు రానివ్వదు. ఎప్పుడూ కూడా ఒక కన్నుతో వీరిని చూస్తూ ఉంటుంది. కాబట్టి మీరు కొన్ని అక్షింతలను మీ ఇంటి గుమ్మానికి కూడా కట్టుకోండి. దానివల్ల అఖండ ధనలాభము అనేది కలుగుతుంది. ఇక అదేవిధంగా ఇంట్లో అష్టైశ్వర్యాలు పెరుగుతాయి. మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును అయితే చూస్తారు. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా మీకు పూర్తయ్యేటువంటి అవకాశాలు అయితే చక్కగా కనిపిస్తున్నాయి. ఆగిపోయినటువంటి అంటే ఇక ఈ రేపటి రోజున అయిపోయిన తరువాత వాటిని అన్నిటినీ కూడా పూల మొక్కలో చల్లేసుకోండి. ఆ యొక్క అక్షింతలు అనేవి ఉంటాయి కదండి, వాటిని. ఇక ఈ రాశి వారికి మంచి సంతానం అనేది కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారికి త్వరలోనే పెళ్లి కుదిరేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఇక రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క ప్రయాణ సమయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరము అనే చెప్పాలి. ఇక మీకు వీలైతే రేపటి రోజున మూగజీవులకు ఆహారం అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరమైపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది వస్తుంది. మీ జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక అదేవిధంగా రేపటి రోజున ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున are and yes అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారం లేదంటే శనివారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు అయితే మీకు కలగనున్నాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నీలం రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి. ఇక ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చే అదృష్టపు రంగులు. రెండు, నాలుగు, తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలు. సో చూసారు కదండి ఈ యొక్క మీనరాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ కూర్చున్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.